Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. అందంగా 500 మంది సబ్స్క్రైబర్స్ దాటేశారు. చాలా చాలా సంతోషం. మీ అందరికీ వేల వేల నమస్కారాలు. ఇకపైన ప్రతిరోజు వారానికో కథ శీర్షికన ముందుకు వస్తాను. ఈరోజు మాత్రం ఓ కవితతో వచ్చేసాను. శీర్షిక అందమైన లోకం మాది. హాయిగా ఊగే కొమ్మల చివరన, భూమికి నింగికి హాయిగా మధ్యన అందమైన లోకం మాది. అందులో ఓ అద్భుతం మేమే మరి. చిన్ని ముక్కుతో గడ్డిని తెచ్చి, చిట్టి కాళ్ళతో అటు ఇటు పంపి, ఇంజనీరుతో పనేమి లేక, రూపాయి ఖర్చు అసలే లేక, అందంగా గిజిగాడి అల్లిక, మురిపంగా మా బొమ్మరిల్లిక. అపార్ట్మెంట్ల గొడవే లేదు, హద్దులు గిద్దులు లేనే లేవు, జాగా కొరకు లొల్లి అసలే లేదు, అప్పు సొప్పుల ఆగం లేదు, జాబు డాబుల దర్పం లేదు, అందం ఆస్తి ఆశలే లేవు. ఇదిగిదిగో మా ప్రపంచం, వంచనలసలే లేని జీవితం. అలుపు సొలుపు అసలే లేదు, ఈర్ష్యాద్వేషం లేనే లేదు, రేపటి కోసం దాచుట లేదు, ఈ క్షణాన్ని వదిలేదే లేదు. చిటికెడి గింజలు రోజుకు చాలు, కడివెడు ఆశలు అసలే లేవు. రెక్కలు విప్పి నింగికి ఎగిరి, అల్లంత దూరం క్షణంలో దాటి, రివ్వున ఎగిరి గమ్మున దాగి, కిచకిచమంటూ అల్లరి చేసే అందమైన లోకం మాది, అద్భుతమైన జీవనం మాది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు గిజిగాడి గురించి చిన్ని కవిత. నచ్చితే లైక్, కామెంట్ మరవకండి. సబ్స్క్రైబ్ చేస్తూనే ఉండండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.